మేము చాలా ఇయర్స్ నుంచి ఇక్కడికి వస్తూ ఉంటాం ఎప్పుడు తిరుమలకి, కానీ ఫస్ట్ టైం ఇలా క్లైమేట్ చూస్తున్నాము, చాలా చల్లగా. ఇన్ని ఇయర్స్లో ఫస్ట్ టైం ఇలా ఉంది. చాలా బాగుంది, దర్శనం కూడా చాలా బాగా జరిగింది, చాలా ఫ్రీగానే ఉంది. జనాలు కూడా ఎక్కువ లేరు ఈసారి ఈ చలి వల్ల. అందుకే అంటే దర్శనం తర్వాత పొద్దున్న అయితే ఇంత లేదు, తర్వాత మధ్యాహ్నం నుంచి చాలా ఎక్కువైంది. నార్మల్గా ఎండ వస్తుంది అనుకుంటే ఇక్కడ చాలా చల్లగానే ఉంది, కింద ఇలా లేదు, కొండ మీద బాగా చల్లగా ఉంది. ఇంత క్లైమేట్ ఇలా అయితే ఎప్పుడూ చూడలేదు, ఫస్ట్ టైం ఇక్కడే చూస్తున్నాము ఇలా.
నిన్న తిరుపతికి రావడం జరిగింది. నిన్ననే దర్శనం చేసుకున్నాము. ఇక్కడ వాతావరణం చూస్తుంటే ఊటీ కొడైకెనాల్లో ఉన్నట్టుగా అనిపిస్తుంది. ఒక ఆధ్యాత్మిక క్షేత్రంలో కాకుండా పర్యాటక క్షేత్రానికి వెళ్ళినట్టుగా చాలా ఆనందంగా అనిపిస్తుంది. పొగమంచు మొత్తం రోడ్లన్నింటినీ కమ్మేసి ఏది కనబడకుండా చాలా ఆహ్లాదంగా ఉంది.
తిరుమల నిన్నటి నుంచి క్లైమేట్ అంతా మారిపోయి చాలా బాగుందండి. అసలు ఎక్కడ ఊటీ, కొడైకెనాల్ అట్లా ఉన్నట్టుంది. అసలు ఇటువంటి క్లైమేట్ చూస్తే ఇక్కడే దేవుడు కనబడుతున్నట్టు అనిపిస్తుంది. ఎక్కడ చూసినా కూడా అందరు చాలా భక్తిగా, భక్తులు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఎవరు ఇబ్బంది పడట్లేదు. అందరూ దర్శనాలు చేసుకోవడం కానీ ప్రదక్షిణాలు కానీ అన్నీ చాలా బాగున్నాయి. We are very happy అండి.
చాలా బాగా అనిపిస్తుంది వెదర్ కూడా. మేము వచ్చింది తెలంగాణ ట్రావెల్స్ వాళ్ళ హోస్టింగ్ కూడా చాలా బాగుంది. ఇలా రావడం చాలా నచ్చింది.